కోదంగా కొత్తి ఆ, కోదంగల్ కొత్తి అది కొత్తి ఉందా చూద్దాం ఫోన్ చేయి నాకు చూసుకుందాం అప్పుడు ఆ, కోదంగల్ కొత్తి.
ఆ, కొడంగల్ ఆ, ఆ? కొడంగల్ కాచా నువ్వు నా మొడ్డుంటావు కొడంగల్ నువ్వు నా మొడ్డుంటావు కొడంగల్
ఆ- అరే అంతే కొడుకు నువ్వు వచ్చి ఫోన్ చేయి నువ్వు వచ్చి ఫోన్ చేయి.
ఆ, అరే ఓ బెంకలావిడే అరే ఓ బైకే బుల్లే బుల్లా కట్ చేస్తా ఏ పడ్డే బుల్లా కట్ చేస్తా ఏ
అదే తుల్లేకే బాయ్ ఏ బుల్లేకే బాయ్ ఏయ్ ఏయ్ బాయ్ ఏయ్ ఏయ్.
What you mean? ఇప్పుడేం చేస్తాడు మీ hero will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
గుండెల్లో గుండెల్లో ఒకసారి అను బ్రో
ఉమ్. ఉమ్.
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే
గుండెదో గుండెదో గు-
ఉం? గుద్దలో గుద్దలో
గుండెదో గుండెల్లో ఉమ్.
గుద్దలో గుండెల్లో ఆ. మీరు ఇన్స్టాగ్రామ్లో నుంచి దెంగేర్రా మేము ఇన్స్టా డిలీట్ చేస్తాం మీరొద్దు మీ ఇన్స్టాగ్రామ్ వీడియోలు వద్దు మీ వీడియోలన్నీ మాకే వస్తున్నాయి అంటారు
డిలీట్ చేసుకోమా నాని మేము డిలీట్ చెయ్యం ఇంకా వస్తూనే ఉంటాయి.
డిజే డిజే అవు మేం మేము నైపిస్తేనే నవ్వుతున్నారు మీరు అవు మేం మేము నైపిస్తేనే నవ్వుతున్నారు
ఆ, పది వస్తూనే ఉంటాయి. ఆ,
నోరు సన్నాసి పెరుగా చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ ఉంగరాలు పెట్టుకున్నాడు మొహం నువ్వును.
మీరు మనం దవ్వుతున్నాము మీరు నా- మాకు దిదిస్తే
ఆ, పది మంది నవ్విస్తున్నాం అది చింటు మోడల్ కొత్తపేట కెపాసిటీ ఆ,
ఉమ్, నవ్వు ఇప్పుడు
తెలియదు మనకు ఇవ్వదు మోహన్ మైదే ఇక తామేది అవుతుంది ఎవరు ఏకమంటే అవుతుందో
మన గురించి తెలుసుగా వేసి పడదేంగుడే ఆ,
సరే సరేలే మీరిద్దరు నవ్విస్తారు అంటారు కదా ఒక జోక్ చెప్పి నవ్వి ఒక జోక్ చెప్పి
చూస్తున్నాం ఆ, ఆ.
కింద మీద ఊపు ఈయన గుద్దల గడపారా ఈయన గుద్దల గడపారా
ఆ?
తగ్గేలే చింటు మోడల్ కొత్తపేట వేసి పడేస్తా
ఆగా ఆగా, ఆగా అది జోక్ చెప్పమన్నా నేను డైలాగ్ చెప్పమన్నా
జోకేగా కింద మీద ఊపు ఈయన గుద్దల గడపారా తగ్గేదేలే
ఆ, నేను చెప్తాను
ఉమ్, చెప్పు నువ్వు చెప్పు
ఆ,
ఎండాకాలం ఈత తెత్త కాతాయి కొబ్బరికాయలు
ఉమ్.
ఆ,
ఎండాకాలం ఊ- ఈత తెత్త కాతాయి కొబ్బరికాయలు ఎండాకాలం వచ్చిందంటే తాగుతాం మేము కొబ్బరి పాదు
ఆ. బీరా కొబ్బరి పాలు కావాలా కొబ్బరి నీళ్ళు కొబ్బరి పాలు కావాలా కొబ్బరి నీళ్ళు
కొబ్బ కొబ్బరి నీరు యాభై పాదన్న పాదు అవి కదా
పాల తాగుతావా
వ్యాపారం నా పాలు తాగుతా నా పాలు తాగుతా
అంటే ఎస్.
పాలంటే షాప్లో దొరికే పాలు రా పాల ప్యాకెట్లల్లా
అయితే మీరు ఇన్స్టాగ్రామ్ చేయడం వల్ల మీకు లాభం ఏంటి
లాభం లేదు
ఉమ్.
లాభం లేదు లాభం లేదు మంది నైతం మోహన్ మైది
లేదు లేదు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వీడియోలు తీస్తున్నాం
ఉం.
దునియాకా మాధం తేరుకుందామని వీడియో తీస్తున్నా.
యాడికి పోయినా చింటు మాడల్ని గుర్తు పడతారు సెల్ఫులు అడుగుతారు అది
సో
మాది మనదైతే తెపి బీపీలు ఏం లేదు మోహన్ కదా గీత వీడియో తీస్తుందే అన్నట్ట
అరే కొన్ని ఒక ఆయన కమెంట్ చేసిండు రాజు డేంజర్ స్మైల్ యువశేఖర్ కొడంగల్ ఇద్దరు కొట్టుకొని ఆడ జంగల్ హిమాలయకి దెంగేండ్రా లంజోడుకలారా ఎందుకున్నారా అంటుండు.
ఆ. ఉమ్. రాజు డేంజర్ యుశేఖర్ని కొడతాడు కానీ హిమాలయ పోడు ఆయన్ని పంపిస్తాడు.
ఎందుకు ఆయన
ఇన్ని వైతుకు రెస్పెక్ట్ మన ఎంత పెద్ద ఉందో నీ అంత ఉంటారు. నిన్ను అనవత్తే అన్న అనవత్తే తేకదన్ననేమో దాబే అనవత్తే ఎంతవరకు నేను నీవే తెపు
అరే నేను ఓన్ రెస్పెక్ట్ ఇవ్వాలి ఆయనకే రెస్పెక్ట్ ఇస్తా
ఆయనకే రెస్పెక్ట్ ఇస్తావు. ఓ నీది ఊరు దూరం ఊరు దూరం అయినందుకు నువ్వు దక్కినావు.
చుట్టంలే పక్కంలే గుద్ద దెంగుడే.
అదే ఒకవేళ అక్కడ దగ్గర దగ్గర ఉంది అయినాక ఇది అంత అంత దాదా అక్కడ వస్తే అంట
అనే అంటా పక్కా. అరే చింటు మాడలు కొత్త పెట్టి ఎవ్వని భయపడాడు వేసి పడదేంగుడు ఒకటే.
నేను కరెక్ట్ చెప్తున్నా నీ గుద్ద దమ్ముంటే.
ఆ ఆ ఉన్నది ఇగో.
కో ఆ, కోదంగా కొత్తి.
ఆ కొడంగల్.
ఆ, కోదంగల్.
ఆ
వచ్చి అది కొత్తి ఉందా చూద్దాం ఫోన్ చేయి నాకు చూసుకుందాం అప్పుడు.
ఆ? కొడంగల్ కాచా?
ఆ, కోదంగల్ కొత్తి.
నువ్వు నా మొడ్డుంటావు కొడంగల్.
అరే అంతే కొడుకు నువ్వు వచ్చి ఫోన్ చేయి నువ్వు వచ్చి ఫోన్ చేయి.
ఆ అరే ఓ బెంకల్ ఆవిడే.
అదే తుల్లేకే బాయ్ ఏ బుల్లేకే బాయ్ ఏయ్, ఏయ్.
అరే ఓ బయనికే బుల్లే బుల్లా కట్ చేస్తా ఏ పడ్డేస్తా సుల్లియా ఒర్రా.
మా బుల్లేకే బాయ్ ఎవ్వదు కొత్త ఊరా నిన్ను యాదో ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి దొరకొచ్చినాక పోనా ఏం చేయి నేను కొత్తనే కొత్త నీ అమ్మ
ఇది ఇంకా నేను చంపేస్తా. ఇంటర్వ్యూలో అని దొరికొచ్చినా కాబట్టి సైలెంట్ ఉన్నా. ఎంత కోపం వచ్చినా
ఏయ్,
దాంతో ఏం ఎట్లా
ఒప్పుతున్నా
ఏయ్, ఏయ్, ఏయ్.
తింటున్నాం
ఏమ్రా?
ఏం ఏందా?
ఆ, నరుకుతా
ఏం?
కాదు
కొడుకా.
ఏ నిన్నాకు ఏం దే చెప్పు.
ఏ చింటు మాడలు కొత్త పేరు జోలికి
ఇప్పుడు
ఏం
వస్తే నేనే
మీ ఇద్దరిలో ఎవరు గొప్ప? అది ఇద్దరు ఇద్దరు కొట్టుకొని చెప్పరు.
ఎవ్వరు
సో గాయస్ ఇద్దరిలో గొప్ప ఎవరా అని చెప్తాడు రాజు డేంజర్ స్మైలియా లేకపోతే మన యువశేఖర్ కొడంగల? ఇద్దరు పిచ్చి పుక్కలే. ఈ ఇద్దరు పిచ్చి పుక్కలు కొట్టుకుంటారు ఈ ఇద్దరులో ఎవరికి వస్తారో నేను యుద్ధం
పిచ్చిపుకోలు అనకనా
పిచ్చి పూకోలం కావు మంచి
పెడుతున్నా
పిచ్చిపుకోలం
పూకోలం
ఈ యుద్ధం ఆ ఈ యుద్ధం పెడుతున్నా.
కాదు పిచ్చిపుకోలం కాదు.
ఈ యుద్ధంలో ఎవరు గెలిస్తే వాళ్ళదే సిద్ధం.
మంచి పూకోలమే. మా జోలికి వస్తే
సో చెప్పండి బ్రో మీరు ఫైనల్ గా మీరు ఎవరు గొప్ప అనుకుంటారు? రాజు డేంజర్ స్మైలీ పిచ్చిపుకోడా లేకపోతే శివ యువశేఖర్ కొడంగల్ పిచ్చిపుకోడా?
రాజు డేంజర్ స్మైలీ హీరో.
ఇదో జీరో ఇది.
ఆయిలే జీరా
నేను జీరో అయినా సరే.
జీరో నీవు జీరో ఓ జీరో.
మా దేవుడు మాత్రం హీరో.
దేవుడు.
ఆ, మా దేవుడు
దేవుడు పెద్ద దేవుడు.
అంటే వాడు ఇప్పుడు
మా దేవుడు
దేవుడు హిమదేసుకునే దేవుడు
ఏమంటున్నాడు యువశేఖర్ కొడంగల్ వాడు ఎర్రిపుకోడు వాడు పిచ్చిన కొడుకు అంటుండు వాడు ఒక్క
ఆ
పిచ్చినా కొడుకు ఓ పెద్ద పిచ్చినా కొడుకు
మిడిల్లో చెప్తుండు.
పిచ్చి పూకోడైనా రే
తె- ఏయ్ ఎత్త మాత
ఏ
ఏసి పాడదేచ్చా ఆ.
చెప్తున్నా ఏయ్ ఎవరనుకుంటున్నావు మోహన్ మాది మోహన్
తెలుసు Mohan smiley one two three first
మోహన్ మైలే
మనతో నీ గుద్దల ఫ్రీ
ఆయిలే ఆ,
ఆ అల్లం బెల్లం నీ నోట్ల సుల్లం
ఎందుకు ఏయ్ ఏయ్
ఆ, నీ ఇజ్జత్ తీసేసిండు ఇజ్జత్ తీసేసిండు ఇది.
అల్లం బెల్లం నీ నోట్ల సుల్లం.
గొడవ ఉందా బల్లేమి ఇంత తుది.
ఆ
గో- ఆ
సో చెప్పండి బ్రో మీ ఇద్దరిలో ఎవరు గొప్ప నాకు ఇప్పుడు తెలియాలి.
ఎర్రగుంట కారం ఎర్రగుంట కారం చూసాక కొడంగలే నా గుండె తగ్గేదిలే వేసి పాడితే ఇంకా.
చూసాక కోదంగా గుండెనంత ఓన్ని తీస్తే ఓన్ని ముద్ద అనుకుంటున్నారు ఏం చెప్పాలప్ప ఇంతసేపు ఏమంది తూతున్నారు ఇంతసేపు ఏమంది తూతున్నారు భయ్యా భయ్
అరే కొడంగల్ కాదురా రే రాజు డేంజర్ జర జర బై మిస్టేక్ వచ్చింది కింద మీద ఉప్పు రాజు డేంజర్ తోపు.
అది ఎంత అదిలో అది రాజుగానికి లేవు ము- నోట్లే మూతులు
ఆ, ఆ.
చెట్టుకుంటే ఆకులు చెట్టుకుంటే ఆకులు రాజు డేంజర్ గుండా గుండె తగ్గేది లేచి పడదే
వీడు ఒక మాట అన్నాడు ఏమన్నాడు తెలుసా యువశేఖర్ కొడంగలు ఎర్రి పూకోడు అంత పెద్ద మాట అన్నాడు అంత పెద్ద మాట
ఏమన్నారు వీడు ఉమ్.
ఆ.
అంటే నువ్వేంది వీని ఒక మాట అన్నాడు
కొన్ని కొడదామని చెప్తున్నా
ఆ.
రాజు డేంజర్ స్మైల్ గుట్కలు అంజోడుకా అన్నాడు అంత పెద్ద మాట
ఆ. గుట్కలు వేసుకుంటాడు కానీ లంజోడుక కాడు
మా చెప్పా పిచ్చి పువ్వు
ఆగో ఇప్పుడు పోయి తిడుతున్నా
యువశేఖర్ కొడు కొడు యువశేఖర్ కొడంగల్ గాడు ఎంత ఎరుపు కోడో దునియా మొత్తం తెలుసు
ఉం.
ఓ తెలుసు ఆ రాజ్యం అయితే అయితే
ఆ,
ఆ.
ఆయిలే
చేస్తుంది విమ్మ
విమాలు వేస్తాడు
ఆ.
చేస్తారు ముక్కుల పరుగులు అత్తే వెతుకుతారు విమ్మ చేస్తారు ఇతరు ఇతరులు తింటే ఇతరు మింగి
విమాలు వేసి కొడితే కోమాలకు పోతాడు
ఆయిలే
అవి వస్తాయి
ఇతరులు చేస్తారు అవి వస్తాయి ముక్కుల పరుగులు. తీసుకుని బాగా కెమెరా ఇస్తారు ఇస్తారు
ఆయిలే ఆయిలే చెక్కగా నన్ను చేతులు కొడుతుండు అదే సార్
ఆడు కాబట్టి
ఓ తెక్కాదా
ఆయిలే అరే.
మీ- అరే మా వాడు హీరో అరే మా ఊరు చెట్టు మీ వాడు చెట్టు కింద కూర్చునే ముసలోడు.
మీ వాడు జీరో బుద్ధిగా ఏ వద్దాకరా నాయన పిచ్చి పూకోదు మీ వాడు ఏ అవదారా నాయన ఇది ఏ దిమాగ్ దేని కొడుకా నువ్వు ఎవనికి పోతే ఏనో వనికి ఓ బిగ్ బాస్ పోతుంది అంత ఉద్యోగాలు ఏ
అరే ఓ అరే తమ్మి చెప్పేది నేను. రాజు డేంజర్ జోలికా స్టేజ్ పడదేంత రాజు డే- కింద మీద ఊపు రాజు డేంజర్ తోపు
వద్దు బ్రో వద్దు బ్రో కొట్టుకోదు బ్రో కొట్టుకోదు అరే కొట్టుకోదు బ్రో
చిన్న ఉంటుంది కలరాం ఏ అరే ఓ దొబ్బ
కింద మీద ఊపు రాజు డేంజర్ స్మైలీ సోపు వేసి
వద్దు బ్రో అరే
ఏయ్ ఎక్క ఏ
పడితే ఇంకా
అరే కొట్టుకోదు బ్రో
కొట్టుకోమ కొట్టుకోమైతుంది
రాజు డేంజరే నా గుండె
వద్దు వద్దు బ్రో వద్దు బ్రో కొట్టుకోదు బ్రో
అన్నా కొత్తున్నాడు ఇక నేను కూడా
అలా నేనైతే కొడితే యాంకర్ చెప్పేస్తున్నా
ఆ, మళ్ళీ కొట్టి
చెప్తా ఏ, ఏ, అరే
యాంకర్ చెప్పేస్తున్నా నేనైతే
అరే వద్దు బ్రో
ఏయ్ నేను కూడా
కొట్టేస్తా కొట్టేస్తా
అరే
పోతా
మాత్రం వన్ జీరో ఎయిట్ రావాల్సిందే
నాకు తెలియదు బ్రో మీ ఇద్దరు మీ వాళ్ళ గురించి మీరు కొట్టుకోవడం
టిక్ ప్యాక్ టిక్
ఆ.
నేనేం చేయలేను
ప్యాక్ దుబ్బేతా నువ్వు టిక్ ప్యాక్ దుబ్బేది మాత్రం ఎట్లా
ఓలా
సిక్స్ అన్న సిక్స్ ప్యాక్ చూపిస్తుండు టెడెన్ టెడెన్ నువ్వు six pack చూపి బా
తిరేన్ తిరేన్ the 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 పుట్ట వద్దంటే
ఇట్లా గుచ్చింది అనుకో
మధ్యలో ఆగాగు సిక్స్ ప్యాక్ పోయి నీకు ఏంది
కొడుకా ఏమైనా అవన్నీ కాతలు ఏమో గ- అది
ఆ?
అరే నేను పెద్ద పెద్ద గుండాల వెంబడి తిరుగుతారా
ఏముంటే చూడండి దాంతో కాచిండు గుండెగాతో శాఖ యాప్రీత్ అంటే తెలిసిందే మేడం అంత ఇత్తా ఇత్తా అవులే.
అరే నేను పెద్ద పెద్ద గుండాలతో తిరుగుతా కాబట్టి నువ్వు నాకు
సా ఇప్పుడు అయినా నీ మీద చెయ్యేసిండు నువ్వేమనుకుంటున్నావు
ఓ చెయ్యి కాదు
యువశేఖర్ కొడంగల్ ఫ్యాన్ కాబట్టి వదిలేస్తున్నా అరే కొడంగల్ అయితే చంపేసేటోని
ఆయలే పాపం బచ్చగాడని వదిలేస్తుండు చూసినావా ఆ, బచ్చగాడు
పోదాం కాదు బచ్చగాదని బచ్చాడెవరు బచ్చగాడెవరు బచ్చాడెవరు ఎవరు ఏయ్.
నెక్స్ట్ పాడదేగుతా రాజు డేంజర్
అరే ఏ భగవత్ అచ్చా కరేగా బచ్చా బిచ్చా కరేగా
బచ్చ బచ్చ బిచ్చ నీ లుచ్చా వీళ్ళు
ఆ బచ్చాబే మిచ్చా వేసి
ఆ.
లుచ్చా.
పాడదేంగుడు.